భూమి చీలిందా, భూమి ఈనిందా అనే విధంగా ఉన్నారు. ఈ జనసందోహం చూడండి, ఈ టెంపరేచర్ చూడండి, ఈ వేడి చూడండి. అయినా కూడా జగనన్న ప్రజల గుండెల్లో ఎంతగా ఉన్నాడో, వాళ్ళు ఎంతగా ప్రేమిస్తున్నారో మీరే ఒక్కసారి గమనించండి. ఈ కోలాహలం చూడండి, ఈ ప్రజలను చూడండి. వాళ్ళ గుండెల్లో, ప్రతి ఒక్కరి గుండెల్లో జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఇద్దరు వాళ్ళ గుండెల్లో ఉన్నారు అనే దానికి ఇదే నిదర్శనం. భారీ మెజారిటీతో గెలిపించి భారీ మెజారిటీగా మళ్ళా జగనన్నను సీఎం చేస్తామని తెలియజేసుకుంటున్నాను. భూమి చీలిందా, భూమి ఈనిందా అనే విధంగా ఉన్నారు. ఈ జనసందోహం చూడండి, ఈ టెంపరేచర్ చూడండి, ఈ వేడి చూడండి. అయినా కూడా జగనన్న ప్రజల గుండెల్లో ఎంతగా ఉన్నాడో, వాళ్ళు ఎంతగా ప్రేమిస్తున్నారో మీరే ఒక్కసారి గమనించండి. ఈ కోలాహలం చూడండి, ఈ ప్రజలను చూడండి. వాళ్ళ గుండెల్లో, ప్రతి ఒక్కరి గుండెల్లో జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఇద్దరు వాళ్ళ గుండెల్లో ఉన్నారు అనే దానికి ఇదే నిదర్శనం. భారీ మెజారిటీతో గెలిపించి భారీ మెజారిటీగా మళ్ళా జగనన్నను సీఎం చేస్తామని తెలియజేసుకుంటున్నాను.
Please subscribe Dot News.